మొక్కలు నాటి పెంచుదామని వ్యూస్ NGO ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ భీమరావు కోరారు. ఈ మేరకు మంగళవారం ఉదయం సమత డిగ్రీ కళాశాలలో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. తమ సంస్థ ఆస్ట్రేలియన్ ఎంబసీ సహాయంతో పనిచేస్తుందని అన్నారు. భవిష్యత్ తరాల కోసం సామాజిక వనాలు పెంచుతామన్నారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని కోరారు. తాము విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహించుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ టీచింగ్ ఫ్యాకల్టీ సభ్యులు, విద్యార్థులు, వ్యూస్ కో సంస్థ coordinator J Rajeshwari, green climate team N G O వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు.
So today at Samata College, we want to inform all the people that uh, we have been maintaining a medicinal uh, garden exclusively for medicinal plants here. And uh, today, in collaboration with uh, Views uh, from Orissa, we happen to plant uh, a few uh, medicinal plants uh, in, in addition to what we are having here. And we are thankful for uh, the Green Climate people and Views people for coming and uh, uh, extending their help uh, in uh, providing us with a good number of uh, medicinal plants. Uh, and you know very well nowadays uh, all the people are uh, aware, getting more and more aware on their uh, health, right? So even this medicinal plants also are uh, very useful for those people. So with this uh, full information, I would like to thank the people for giving this opportunity.
నమస్కారం. ఈరోజు మా సమత బొటానికల్ గార్డెన్లో మేము ఆ, పెంచుతున్న ఈ మెడిసినల్ ప్లాంట్స్తో పాటు మరికొన్ని ప్లాంట్స్ని పెంచడానికి ఈరోజు వ్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి, కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్లో కూడా పెంచొచ్చు. మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్లో పెంచుతున్నాం. ఒకప్పుడు ఇది ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ని మాకు twenty three passed out B N C batch పిల్లలు డెవలప్ చేసి పెట్టారు. తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు. సో అలా మనం కొంచెం టైం తీసుకొని వెచ్చించగలిగితే, కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచొచ్చు. ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచే దొరుకుతుంది. అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు. అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము. అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు, ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్లో పెంచుతున్నాం. అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆ, ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా, అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము. అలానే అందరూ కూడా ఇండివిజువల్గా పెంచుకొని మన హెల్త్ని మన చేతుల్లోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఆ, ఈరోజు వ్యూస్ మరియు సమత డిగ్రీ కాలేజీలో ఈ పిల్లలతో కలిసి ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్కి, ముఖ్యంగా అండ్ యంగ్ స్టూడెంట్స్కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ను అంటే జనరేషన్ చేసి, ప్రతి ఒక్క యూత్కి క్లైమేట్ చేంజ్ మీద, ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్, సమతా కాలేజు మరియు ఆస్ట్రేలియన్ ఎంబసీతో కలిసి ఒక అంటే పదిహేను కాలేజు అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం. అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద, ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి, చెట్లు ఏ ఏ విధంగా పెంచాలి, ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకుని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ఏ విధంగా స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని మేము ఆరంభించాం.